తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలంలో ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన పథకం కార్మికులు స్కూల్ స్వీపర్లకు రావాల్సిన వేతన బకాయిలను తక్షణం ఇవ్వాలని CITU మండల కార్యదర్శి యస్ భగత్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక దేవరపల్లి ఎంఈఓ కార్యాలయం వద్ద CITU ఆధ్వర్యంలో స్కూల్ స్వీపర్లు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా భగత్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో విద్యార్థులకు సేవలందిస్తున్న స్కూల్ స్వీపర్లు మధ్యాహ్న భోజన పథకాల కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలు ఇవ్వకపోవడం వల్ల తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని తెలిపారు. స్కూల్ స్వీపర్లకు ఐదు నెలల మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు మూడు నెలల వేతన బకాయిలు ఉన్నాయని తెలిపారు. ప్రతి నెల సక్రమంగా వేతనాలు ఇవ్వాలని కోరారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు పెంచి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటలక్ష్మి, షేక్ కరీం, యాల బుజ్జమ్మ, మధ్యాహ్న భోజన పథకం నాయకురాలు దుగ్గిన మాణిక్యం, ఎం రాజకుమారి, షేక్ రంజాని, షేక్ మస్తానీ బి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ CITU. మధ్యాహ్న భోజన పథకం స్కూల్ స్వీపర్ల సమస్యలు, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు స్కూల్ స్వీపర్ల సమస్యలు, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు స్కూల్ స్వీపర్ల సమస్యలు. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. వేతన బకాయిలు, వేతన బకాయిలు, వేతన బకాయిలు, వేతన బకాయిలు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని అమలు చేయాలి. పెరిగిన వేతన పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని. వీడియో తీసాము మనము, వీడియో తీస్తున్నాం, అయిపోయిందా? సో పాస్ చేయండి. పేరు ఎస్ భగత్, CITU మండల కార్యదర్శి. ఈరోజు దేవరపల్లి ఎంఈ ఆఫీస్ దగ్గర స్కూల్ స్వీపర్లు మరియు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యొక్క ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే గత మూడు నుంచి ఐదు నెలలు దాదాపుగా స్కూల్ స్వీపర్లకు కానీ మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు కానీ వేతనాలు రావట్లేదు. ఫలితంగా వేతనాలు రాకపోవడం వల్ల కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కార్మికులకైతే పెరిగిన ధరలకు అనుగుణంగా విద్యార్థులకి మెనూ ఛార్జీలు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ పెంచట్లేదు. ఫలితంగా విద్యార్థుల సంఖ్య అనుగుణంగా భోజనం పెట్టేటప్పుడు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అలాగే బిల్లులు ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం గతంలో ఒక హామీ ఇచ్చింది, మధ్యాహ్న భోజన పథకం కార్మికుల గ్యాస్ని మేమే ఉచితంగా సరఫరా సరఫరా చేస్తామని. ఆ హామీని కూడా ఇప్పటివరకు కూడా ప్రభుత్వం అయితే అమలు చేయలేదు. తక్షణమే మధ్యాహ్న భోజన పథక కార్మికులు రావాల్సిన వేతన బకాయిలు కానీ, బిల్లులు కానీ, గ్యాస్ని ప్రభుత్వం ఇస్తామని గ్యాస్ని కానీ వెంటనే ఈ హామీలు వెంటనే అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పని ప్రదేశంలో వేధింపులు కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. మరో పక్కన స్కూల్ స్వీపర్లు పరిస్థితి కూడా అగమ్య గోచరంగా తయారైంది. చాలా తీవ్రమైనటువంటి పని ఒత్తిడి ఈరోజు ఉంది. స్కూల్ స్వీపర్ల విషయంలో విద్యార్థుల సంఖ్య అనే నిబంధన పేరుతోటి పని భారాన్ని ఎదుర్కొంటా ఉన్నారు. మరో పక్కన మూడు నుంచి నాలుగు నెలల వేతన బకాయిలు కూడా ఈరోజు స్కూల్ స్వీపర్లకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పని ప్రదేశంలో కనీసమైనటువంటి సౌకర్యాలు లేవు, ముఖ్యంగా సెలవులు అనేటివి లేవు. ఎటువంటి సెలవులు లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్కూల్ స్వీపర్లకు కూడా ఏ అయితే ప్రభుత్వం కార్మికులకు ఇవ్వాల్సినటువంటి విషయాలు ఉన్నాయో ఆ కార్మికులకు వర్తించే విధంగా స్కూల్ స్వీపర్లు కూడా వర్తించాలని, వర్తింప చేయాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం అధికారులు ఈ సమస్యను స్పందించాలి, పరిష్కరించాలి. లేకపోతే రాబోయే కాలంలో ఈ ఆందోళన మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.